పాత్రికేయ మిత్రులకు అందరికన్నా నమస్కారం, జై శ్రీరామ్. ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 2023 నుంచి పడితే మొన్న లాస్ట్ 2025 జనవరి మన మాజీ మున్సిపల్ కమిషనర్గా మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు వెళ్ళిపోయేదాకా, అతని పదవీకాలం అయిపోయేదాకా ఆర్టీఐలో మేము మున్సిపల్కి సంబంధించి ఎంత ఫండింగ్ వచ్చింది, ఏ విధంగా వినియోగం చేసిర్రు, ఎంతవరకు ఖర్చు చేసిర్రు, ఎంతవరకు దాన్ని దుర్వినియోగం చేసిర్రు అని చెప్పేసి అని మేము ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో గాను మొత్తం మాకు 15 అంశాల మీద మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ 15 అంశాలను ప్రతి ఒక్క దాన్ని బైఫర్కేషన్ చేసుకుని ఎంబీల రూపకంగా కూడా మేము ముంగడ పెట్టినాం, ఇవన్నిటి సాక్ష్యాల రూపకంగా. దాంట్లో మొదటగా సబ్జెక్ట్ వచ్చేసి భీంగల్ మున్సిపల్లోని 1 నుంచి 12 వార్డుల వరకు చెట్ల పెంపకం అయిన ఖర్చు 15,86,628 రూపాయలు అని చెప్పేసి అని ఇక్కడ మనకు మెన్షన్ చేసారు. మొత్తం 2 సంవత్సరాలలో చెట్లు పెట్టినందుకు 1 నుంచి 12 వార్డులలో, మొత్తం 12 వార్డులలో దానికి అయిన ఖర్చు వచ్చేసి 15,86,628 అయితే 381 2022 ఎంబీ నెంబర్ వచ్చేసి contractor CH Rakesh, bamboo sticks 381, 386, 384, 380, 445, 472 ఇక్కడ దాకా ఎంబీస్ నెంబర్. కాంట్రాక్టర్ పేరు వచ్చేసి సిహెచ్ రాకేష్, బొదిరే తిరుపతి, వీళ్ళిద్దరి పేరు మీద బ్యాంబూ స్టిక్స్ అని మెన్షన్ చేసి 84,000 రూపాయలు, 94,000 రూపాయలు, 92,000 రూపాయలు, 90,000 రూపాయలు, 92,000 రూపాయలు, ఇన్ని లక్షలు ఓన్లీ ఫర్ బ్యాంబూ స్టిక్స్ అని చెప్పేసి అని మెన్షన్ చేశారు. నేను యాజ్ ఈరోజు రిప్రజెంటేటివ్గా, టౌన్ రిప్రజెంటేటివ్గా ఉండకన్నా ముందు నా వ్యాపార రీత్యా నేను మున్సిపల్కి సంబంధించి బ్యాంబూ స్టిక్స్ నేను సప్లై చేయడం జరిగింది. నా దగ్గర పూర్తిగా నేను పూర్తి ప్రత్యక్ష సాక్షి నేనే కాబట్టి నాకు ఇప్పటిదాకా వచ్చిన డబ్బులు 1,70,000 రూపాయలు మాత్రమే. వీళ్ళు ఇచ్చిన ఖర్చు సుమారు 5 లక్షల ఖర్చు ఉన్నది. మిగతా 3,30,000 రూపాయలు ఎక్కడికి పోయినాయి? మొదటి ప్రశ్న.
భీమ్గల్ పట్టణంలో బతుకమ్మ దసరా ఉత్సవాలకు అయిన మొత్తం ఖర్చు 18,01,301 రూపాయి. ఇది ఓన్లీ మన భీమ్గల్ పట్టణానికి సంబంధించిందే, కాన్స్టిట్యున్సీకి మొత్తం సంబంధించిన ఖర్చు కాదు, భీమ్గల్ పట్టణానికి సంబంధించింది చెప్తున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 18,01,301 రూపాయి. దీంట్లో వీడీసీ కూడా భాగస్వామ్యం చేసుకుంటుంది ఉత్సవాలకు సంబంధించి. చిన్న చిన్న ఖర్చులు ఏదైనా దప్పుల ఖర్చు కానీ మన ఇంకా వేరే ఖర్చులు ఏదైనా ఉంటే వీడీసీ కూడా చేసుకుంటుంది. కాబట్టి పోయినసారి 2024 ఉత్సవాలకు సంబంధించి అయిన ఖర్చు 4 లక్షల రూపాయలు విత్ ప్రూఫ్తో సహా మేము ఇక్కడ పేపర్ మీకు మెన్షన్ చేసినాం. దాంట్లో 30,000 రూపాయలు వీడీసీ సభ్యులు మనకు దప్పులకు కానీ మనకు మెన్షన్ చేశారు. అయింది 3,70,000 రూపాయల ఖర్చు అయితే 3,70,000 3,70,000 అయితే 7,40,000 రూపాయలు అయితే ఇక్కడ మెన్షన్ చేసిన ఎంబీల రూపకంగా తీసుకున్న డబ్బులు 18,01,301 రూపాయలు. అంటే దీంట్లో కూడా 11 లక్షల రూపాయలు అవకతవక. మళ్ళీ ఇంకోటి అన్న, భీమ్గల్ మున్సిపల్లోని ఎంగేజ్ లేబర్ శాలరీలు చెట్లకు ఇంతకుముందు మెన్షన్ చేసిన, మళ్ళీ ఉత్సవాలకు ఇంతకుముందు మళ్ళీ మెన్షన్ చేసిన, మోటార్ రిపేర్లకు, ఫర్నిచర్ అన్ని రకాల సంబంధించిన బిల్లులు 46,14,598. అంటే ఈ 18 లక్షలు కూడా నాకు యాడ్ చేసుకుంటే సుమారు 64 లక్షల రూపాయల ఖర్చులకించి, అంటే ఒకటే ఉత్సవాల ఖర్చు కానీ చెట్ల ఖర్చు కానీ మళ్ళీ దాన్ని మింగిలి చేసుకొని మళ్ళీ ఒక దగ్గర మళ్ళీ ఒక ఎంబీ రూపకంగా బిల్లు లేవటాడు. దాని తర్వాత ఇక మన మాజీ మన సోదరులు ఎట్లున్నారంటే ఇడిసపెట్టలేరు, దేవుళ్ళని కూడా ఇడిసపెట్టలేరు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దేవుళ్ళని కూడా ఇడిసపెట్టలేరు. ఎట్లా భీమ్గల్ మున్సిపల్లోని అయ్యప్ప గుట్టకు వేసిన బోర్వెల్స్ ఖర్చుకు అయిన ఖర్చు 1,74,000 రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లోని అయ్యప్ప గుట్ట వద్ద వేసిన సీసీ రోడ్డుకు అయిన ఖర్చు 2,59,474 రూపాయలు. ఇవాళ అయ్యప్ప గుట్ట దగ్గర ఒక సంఘం అనేది ఏర్పడ్డది. లోకల్ మేస్త్రీల సంఘం కానీ వ్యాపారస్తుల సంఘం కానీ వీళ్ళందరూ కలిసి ఏర్పడి అయ్యప్ప గుట్టను డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ స్వచ్ఛందంగా ఇచ్చిన డబ్బులను కూడా మీరు ఎంబీల రూపకంగా మెన్షన్ చేసుకొని బిల్లులు లేవట్టుకొని సుమారు 4 లక్షల రూపాయల బిల్లులు లేపుకొని, అంటే 4 లక్షల రూపాయల పని చేయడము, దానికి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, మళ్ళీ ఇక్కడ డబ్బులు తీసుకోవడం, ఏది మనం మున్సిపల్ సంబంధించిన డబ్బులను. దాని తర్వాత ఇక సిల్లీగా చెప్పాలనుకుంటే వాళ్ళకు మన భీమ్గల్లో ఉన్న కుక్కలు యాలలు, పందులు యాలలు, పందులను కుక్కలను పట్టినందుకు అయిన ఖర్చట, సారీ పందులు భీమ్గల్ మున్సిపల్లో 1200 పందులను పట్టినందుకు ఖర్చు 2,79,720 రూపాయలు.
కుక్కలే పందులే.
అంటే ఇక పందులు మనకి ఎట్లా కౌంటింగ్ రాదు కాబట్టి వాడు 1200 రాసుకుంటాడు, 1500 రాసుకుంటాడు. ఈ 2,79,000 రూపాయలకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పందులు పట్టకపోయినా ఉల్టా మనకు పైసలు ఇస్తాడు పంది కింద చొప్పున అని చెప్పేసి. నువ్వు 150 170 రూపాయలు రాసుకొని ఇన్ని పందులకు సంబంధించి ఈ బిల్లు తీసుకుంటేవి, మళ్ళీ ఆడిచ్చిన పైసలు అట్లా జేబులో పెట్టుకుంటేవి. అంటే ఓవరాల్గా 1,93,15,200 రూపాయల ఖర్చుకు గాను మీరు అడ్డగోలుగా అంటే ఇక చెప్పరాదు, ఇక ఇష్టం వచ్చింది మీకు దేవుళ్ళు తెలుస్తలేదు, పందులు తెలుస్తలేదు, కుక్కలు తెలుస్తలేదు, మనుషులు తెలుస్తలేదు. ఇక ఎటు కొడితే ఇక భీమ్గల్లో ఎవ్వరు లేరు. ఇక ఇంకోటి ఒకటి ఎవిడెన్స్, ఎంబీ నెంబర్ వచ్చేసి 553 మన పాత మటన్ మార్కెట్ ఉంది కదన్న, పాత మటన్ మార్కెట్ దగ్గర 11th ward కిందికి వస్తుంది ఇది. 11th ward, ward number 11. అక్కడ బోర్ వేసిరట. బోర్ వేసి 5 HP motor దించిరట. దానికి సంబంధించిన బిల్లు వీళ్ళు అక్షరాల లేపుకున్నది ఎంత? 97,000 రూపాయలకు 5 HP motor కట, 87,000 రూపాయలు డ్రిల్లింగ్ ఖర్చట. సరే, నువ్వు బోర్ వేస్తే ఆడ ఏముండాలా? బోర్ ఉండాలా, అది పంపు అయినా కానీ వాటర్ అయినా కానీ నడాలా కదా. ఎత్తివి మూసెత్తివి, మళ్ళీ అవసరం అనుకుంటే దాని మీద బిల్లు లేపుకొని మళ్ళీ 5 HP మోటార్కి బిల్లు లేపుకుంటుంది. ఇన్ని రకాలుగా మోసపూరితకు సంబంధించినటువంటి జరుగుతున్నాయి కాబట్టి దీన్ని అందరూ గ్రహించి విత్ ఎవిడెన్స్తో సహా మేము మీకు ఇస్తున్నామన్న దీన్ని ప్రతి ఒక్క గడప గడపకు చేరే బాధ్యత మీరు తీసుకుంటారని ఆశిస్తూ, దీనిపైన ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ, అది చిన్న అటెండర్ నుంచి పడితే ఎంత పెద్ద లీడర్ దాకా అయినా కానీ గవర్నమెంట్ ఉద్యోగులను కూడా వదిలిపెట్టకుండా రికవరీ చేసి మళ్ళా మన మున్సిపల్ జమాలో మీరు చూపిస్తారని చెప్పేసి అని ఈ మ్యాటర్ను ప్రతి ఒక్కరికి చేరే వరకు మీరు సహకరిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అన్న ఇప్పటిదాకా 20 సార్లను మినిమం 2 సార్లకి ఎక్క వార్డులలో జరగ ఇప్పటిదాకా బ్లీచింగ్ పౌడర్ చల్లలే. ఇప్పటిదాకా మేము అడిగితే ఎన్నోసార్లు అడిగితే మా దగ్గర బ్లీచింగ్ పౌడర్ లేదన్నోళ్ళు 20 సార్లు 19,50,200 బ్లీచింగ్ పౌడర్ తెచ్చిరట. అంటే మన భీమగల్కా ఇది మరి మన మొత్తం మండల్కు మొత్తం సరఫరా అవుతుంది చేయొచ్చు 19,50,000తో. ఇటువంటి ఇదంతా బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ వెళ్ళిండ్రు, ఎక్కడ ఎవరికి ఎక్కడ దాసిండ్రు ఇదంతా? ఇంతగానో బ్లీచింగ్ పౌడరు 19,50,000 ఖర్చు అంటే ఇంత అవినీతిమైన ఏదైనా రెండు వార్డుల ప్రతి ఒక్క వార్డులో 2 సార్లకు ఎక్క చల్లలే, 20 సార్లు వెళ్ళినామని చెప్పేసి దీనిలో కూడా అవినీతి పడ్డది. దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. భీమ్గల్ మరియు లేబర్ సాలరీ అయితే ఇందాక చెప్పి 46 లక్షలు అవి ఈ ఉత్సవాలకు అనుకుంటా డబల్ డబల్ బిల్లులు. అందులో ఇప్పుడు కొన్ని బట్టల షాపులన్నా మేము అడిగితే క్లాత్ ఆయనకి ఇప్పటిదాకా లక్ష చిల్లర అవి తెచ్చినామన్నారు, ఒక రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలే. కొన్ని ఎంటర్ప్రైజ్ల ఫర్నిచర్ కన్నారు 91,000 ఒకటి,
70,000 ఒకటి, 40,000.
70,000 ఒకటి, 40,000 ఒకటి చైరుకు దానికి అనేది. ఇప్పుడు అక్కడ అడిగితే కూడా అక్కడ వాళ్ళకు మాకు ఇచ్చే రూపాయి డబ్బులు ఇవ్వలేరు అనేది అనవసరంగా బిల్లు లేపుకునడం జరిగింది. ఇగో ఇట్లా పోతే అయినా ఇంకా భగీరథ వాటర్ పైప్ లైన్లకు లీకేజ్ కట్ట 9,90,000. ఈ 9,90,000 ఎన్నిసార్లు లీకేజ్ అయితే అంగడి బాజార్లో ఎన్నో రోజుల నుంచి కొన్ని ఇక్కడ గల్లీలలో లీకేజ్ అయితే ఉంటే దానికి మరమ్మతుల కోసం చేద్దామంటే డబ్బులు లేవన్నోళ్ళు 9,90,000 పెట్టి మిషన్ భగీరథ పైప్ లైన్ల మరమ్మతులు ఎట్లా చేసిరంటే మేము ఏ విధంగా నమ్మేది దీనికి? మరియు ఇది.